కృష్ణం వందే జగద్గురుం. Welcome to my channel Raavayya Nallanayya devotional channel. మనము చక్కని పాటలు కీర్తనలు నేర్చుకుంటున్నాం కదా, అందులో భాగంగా మనం ఈరోజు క్షీరాబ్ది కన్యకకు కీర్తనను మనము రెండవ చరణాన్ని నేర్చుకుందాం. శ్రద్ధగా వినడమే మీ వంతు, నేర్పడమే నా వంతు. నేను పాడుతూ ఉంటే మీరు పాడండి చక్కగా. ఎంత కష్టమైన పాట అయినా చక్కగా కీర్తన అయినా సరే మీకు వచ్చేస్తుంది. ఛానల్ ఫస్ట్ సారి చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అమ్మా. చిన్నారులు పెద్దవాళ్ళు అందరూ కూడా హ్యాపీగా పాడుకోవచ్చు ఇంట్లో ఏ పని చేసుకుంటున్నా. చరణ కిశలయములకు సఖియరంబోరులకు. నెక్స్ట్ సెకండ్ టైం అనేటప్పుడు చరణ అని కొంచెం గ్యాప్ ఇచ్చి చరణ కిశలయములకు సఖియరంబోరులకు. రంబోరులకు అనేటప్పుడు రంభో అనేటప్పుడు కొంచెం మనం అక్కడ ట్రెస్ ఇచ్చి ఒత్తు ఇచ్చి పలుకోవాలి. రంబోరులకు చరణ కిశలయములకు సఖియరంబోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. చరణ కిశలయములకు సఖియరంబోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. ఇక్కడ ముత్తేల అనేటప్పుడు కూడా అక్కడ ముత్తే అనేటప్పుడు కూడా అక్కడ ట్రెస్ ఇవ్వాలి, ఒత్తి పలకాలి అక్కడ, సరేనా? నీ నీరాజనం అనేటప్పుడు సెకండ్ టైం కూడాను చరణ కిశలయములకు సఖియరంబోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. రా అనేటప్పుడు అక్కడ కొంచెం వైబ్రేషన్స్ రావాలి. నీరా నీరా నీరాజనం నీరాజనం. చక్క కొంచెం రా దగ్గర వైబ్రేషన్ వచ్చేట్టుగా చూసుకుంటే అందంగా ఉంటుంది. అలా మీరు నేను అంటూ ఉంటే మీరు వింటూ ఉంటే పాడుతూ ఉంటే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
అరిది జగనంబునకు అతివనిజనాభికిని అరిది జగనంబునకు అతివనిజనాభికిని.
మనము సెకండ్ టైం మళ్ళీ ఈ లైన్ పలికేటప్పుడు అరిది అక్కడ కొంచెం ఈ వచ్చేట్టుగా పలుక్కోవాలి, సరేనమ్మా? అలా పలకవలసి ఉంటుంది. మరి నేను చెప్పింది మీరు వింటూ అలాగే మీరు ఫాలో అవుతూ ఉంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. కాన్సన్ట్రేషన్ శ్రద్ధ పెట్టి వినండి, అంతా ఈజీగా వచ్చేస్తుంది.
అరిది జగనంబునకు అతివ నిజనాభికిని అరిది అని సెకండ్ టైం అనేటప్పుడు అరిది జగనంబునకు అతివ నిజనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం నిరతి నానావర్ణ నీరాజనం. సెకండ్ టైం అనేటప్పుడు అక్కడ మనం ఇందులో కూడా నిరతి నానావర్ణ నీరాజనం అనేటప్పుడు వేరియేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎలాగన్నది నేను ఇప్పుడు మళ్ళీ ఫాస్ట్గా పాడి చూపిస్తాను. మీరు వినడం మీ వంతు, నేను అంటూ ఉంటే మీరు వినడం, వినేసి ఫాలో అయిపోవడం అంతేనమ్మా. అరిది అంటే దుర్లభమైన, దుర్భేద్యమైన అనే అర్థం. నేను ఇప్పుడు ఫాస్ట్గా చెప్తాను, నాతో పాటు మీరు వినండి, శ్రద్ధగా వినండి. అరిది జగనంబునకు అతివ నిజనాభికిని. సెకండ్ టైం అనేటప్పుడు అరిది జగనంబునకు అతివ నిజనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం అరితి జగనంబునకు అతివ నిజనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం. ఇప్పుడు అసలైన విషయం, నిరతి నానావర్ణ నీరాజనం గుర్తించారు కదా. మనం సెకండ్ టైం లాస్ట్లో అనేటప్పుడు మాత్రం ఈ వేరియేషన్ అనేది కంపల్సరీ తీసుకురావాలి. అప్పుడే పాటకు అందంగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది. నిరతి నానావర్ణ నీరాజనం
నిరతి నానావర్ణ నీరాజనం నిరతి నానావర్ణ నీరాజనం. పట్టుకోండమ్మా, ఎక్కడ నేను ఎలా పాడుతున్నానో యాజ్ it is శ్రద్ధగా వినండి. వినడము అలాగే దాన్ని అనుకరించడమే అంతే, మీ పని చక్కగా వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి అక్కడ నేను ఇప్పుడు చెప్పాను కదా, అలాగే చెప్పడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఒకసారి నిరతి నానావర్ణ నీరాజనం నీరాజనం నీరాజనం. తర్వాత ఎప్పట్లాగే పల్లవి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.
నెక్స్ట్ వీడియోలో మనము మూడవ చరణం నేర్చుకుందాం. అప్పటి వరకు ఛానల్ పైన ఒక కన్ను వేసి ఉంచండి, ఛానల్ ఫాలో అవుతుండండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇతరులకు కూడా ఈజీగా చక్కగా కీర్తనలు పాటలు నేర్చుకోవడానికి సహకరించిన వాళ్ళు, మన హిందుత్వాన్ని ముందుకు తీసిన వాళ్ళు మీరు తీసుకెళ్ళిన వారు అవుతారు. అందరూ ఎప్పుడు ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి. మీ పిల్ల పాపతో, కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండాలని మనసారా ఆ శ్రీ మహాలక్ష్మి తల్లికి, ఆ వెంకటేశ్వర స్వామికి, ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై భారత్, జై హింద్.